హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world three four seven. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. టైం వచ్చేసి ఎనిమిది అయింది. సండే కాబట్టి కొంచెం లేటుగానే లేచాము. పిల్లలైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. వాళ్ళని ఎందుకులే సండే కూడా డిస్టర్బ్ చేయడము, నిద్రపోనిద్దాంలే అని చెప్పి వదిలేశాను. ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. నైటే అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి మార్నింగ్ ఫ్రెష్గా వచ్చి టిఫిన్ చేసేస్తాను. అండ్ ఇక్కడ చికెన్ కూడా మా ఆయన ఉదయాన్నే తెచ్చిపెట్టేస్తున్నారు. నేను ఇంకైతే టిఫిన్ చేసేసి చికెన్ కర్రీ అంటే ఇడ్లీ చికెన్ పులుసు పెడదాం అనుకుంటున్నాను ఇవాళ. రాత్రి పిల్లలు ఈయన అందరూ కూడా డిసైడ్ అయ్యారు, చికెన్ పులుసు పెట్టి ఇడ్లీ పెట్టమన్నారు. కాబట్టి ఇంకా అది చేద్దామని చెప్పి అయితే నేను కిచెన్లోకి వచ్చేసాను. అండ్ ఇక్కడికి వచ్చేసి బయట నిద్ర లేచి ముందు ఫేస్ వాష్ చేసుకొని అయితే బయటకు వచ్చేసి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. చికెన్ పులుసుకు కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ చికెన్ ఇడ్లీ చికెన్ పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేము కూడా తిని చాలా రోజులు అయిపోయిందిలే అని చెప్పేసి అయితే సరే అని చెప్పేసి చేస్తున్నాను. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు కూడా చూపిద్దాము అని అయితే ఈ వీడియో కూడా స్టార్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిర్చి అండ్ ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ చికెన్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ పొయ్యి మీద గిన్నె అయితే పెట్టేసుకొని ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ ఆయిల్లోనే కొంచెం చెక్క మొగ్గ వేసేసుకొని అవి కొంచెం చిటపట అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని వాటిని బాగా వేయించేసుకోవాలండి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. వన్ మంత్ బ్యాక్ శ్రావణ మాసం స్టార్ట్ అవ్వక ముందు పట్టుకొని ఉన్నాను కాబట్టి ఇంకా శ్రావణ మాసం వచ్చేసిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి పెద్ద ఎక్కువ అయితే పని లేకుండా ఉండేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోలేదు. బట్ మళ్ళీ పట్టుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి కర్రీలోకి సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా పట్టలేదు. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసేసుకొని అందులో పసుపు ఉప్పు ఇవి రెండు కూడా వేసేసుకొని ఒకసారి ఇలా పైకి ఎగరేస్తున్నాను. ఎందుకంటే చికెన్ కూడా చిదురవ్వకుండా ఉంటుందని చెప్పేసి అయితే ఇలా ఎగరేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఆ వాటర్ అంతా ఊరుతుంది కదా, అది కొంచెం తగ్గిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము, ఎందుకంటే మా పిల్లలు అందరూ కూడా కారం తింటారు కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువే వేసుకుంటాను. మీరు మీకు ఎంత కావాలో అంత అయితే వేసేసుకోండి. ఆ కారం కొంచెం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అలా మగ్గాలి. ఆ మగ్గేలోపు కూడా ఇక్కడ నేనైతే కర్రీకి కావాల్సిన మసాలా అయితే మిక్సీకి గ్రైండ్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూను లేదా ఒకటిన్నర స్పూన్ వరకు గసగసాలు తీసుకోవాలి. అలానే ఒక నాలుగు లవంగాలు, కొంచెం చెక్క మొగ్గ, ఒక రెండు స్పూన్లు ధనియాలు అండ్ కొబ్బరి వచ్చేసి మనకి ఒక హాఫ్ చిప్పలో సగమై సగమైనా సరిపోతుంది. అవి వేసేసుకొని మొత్తం ఇలా ముందు గ్రైండ్ చేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ దీన్ని ఈ పేస్ట్ లాగా అయిపోవాలి మెత్తగాను. ఇలా మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి తీసుకోవాలండి, వెండి కొబ్బరి కాదు. ఇక్కడ కర్రీ కూడా ఉడికిందండి. ఇప్పుడు ఈ మసాలాలు అయితే వేసుకుంటున్నాను. కారం వేసిన తర్వాత నేనైతే ఒక టూ టమోటోస్ అయితే వేసాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. టమోటా బాగా మగ్గిన తర్వాత ఈ మనం ఈ మసాలా వేసుకోవాలి. మసాలా వేసేసుకొని ఆ మసా మనం కర్రీ ఎంత తీసుకుంటామో ఆ కర్రీకి తగ్గట్టు వాటర్ కూడా పోసుకోవాలి. చికెన్ ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి వన్ కేజీకి నేను వన్ లీటర్ వరకు వాటర్ పోసేసా పోసాను. ఎందుకంటే కొంచెం ఇడ్లీలో కాబట్టి పులుసు కావాలి బాగా, కాబట్టి ఇక్కడ వన్ లీటర్ అయితే వాటర్ పోసుకున్నాను. మనం చికెన్ తీసుకునే దాన్ని బట్టే వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు కర్రీ మీద మూత పెట్టేసి అయితే ఒక పదిహేను నిమిషాలు అలా అయితే ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపు కూడా నేను ఒక సైడు ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఈయన కొంచెం త్వరగా బయటకు వెళ్ళాలనేసరికి కొంచెం ఫాస్ట్గానే చేసేస్తున్నాను. ఈ చికెన్ పులుసు వచ్చి నేను మా పక్కింటి అక్క దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇంతకు ముందున్న హౌస్ పక్కన ఉండేవాళ్ళు, వాళ్ళు చెన్నై సైడు చేసుకుంటుంటారు ఈ పులుసు ఎక్కువగా అయితే వాళ్ళు. కాబట్టి ఒకసారి తన దగ్గరే నేను టేస్ట్ చేశాను, టేస్ట్ చాలా బాగున్నది. ఇంకా సరే నేను కూడా నేర్చుకుందామని చెప్పి అయితే నేర్చుకున్నాను తన దగ్గరేను. ఆ కర్రీ చేసినప్పుడల్లా కూడా తనే గుర్తొస్తుంటుంది, వాళ్ళ దగ్గరే కదా నేను నేర్చుకున్నది అని అయితే అనిపిస్తుంది. నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేస్తూ ఉంటే మా వాడైతే వెనకాలనే వచ్చేసి అయిపోయిందా టిఫిను, అయిపోయిందా టిఫిన్ అని చెప్పి అడుగుతూనే ఉన్నాడు. నిద్ర లేచేసి బ్రష్ చేసేసి అయితే వచ్చేసాడు. టైం కూడా తొమ్మిది అయిపోయింది, తొమ్మిది దాటిపోయింది. ఇంకా పాప ఇద్దరు అయితే లేచేశారు. ఇక్కడికి వచ్చేసి వీడియో ఆన్ చేసి ఉండేసరికి జోకులేస్తూ ఉన్నాడు నా మీద. నువ్వు వీడియోస్ మళ్ళీ తీసుకుందు, ముందు మాకు టిఫిన్ పెట్టు టిఫిన్ పెట్టు అని అయితే అడుగుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా మమ్మీ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్తున్నాడు. ఇక్కడ చికెన్ పులుసు చూడండి, ఆల్మోస్ట్ చిక్కబడిపోయి ఆయిల్ కూడా అంతా పైకి తేలిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు ఇంకా ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది కాబట్టి కొంచెం కొత్తిమీర వేసేసుకొని అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి చికెన్ పులుసు కూడా. చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. అండ్ ఆయన అయితే బయటకు వెళ్ళాలనేసరికి మా వారు ఆయనకైతే ముందు పెట్టేస్తున్నాను. తన వర్క్ తనకు ఉంటుంది కదా, కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళాలనేసరికి అయితే పంపించేస్తున్నాను పెట్టేసి. ఇక్కడ నేను పిల్లలు ముగ్గురు కూడా టిఫిన్ తినేసేసామండి. టిఫిన్ తినేసేసి ఇంట్లో పనులు కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని అండ్ ఇక్కడ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయడానికైతే వచ్చేసాను. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ వచ్చేసి నేను బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ కోసం బియ్యము అవన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ ఆనియన్స్ అండ్ కొత్తిమీర పుదీనా ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కాబట్టి అవి కూడా వెల్లుల్లిపాయలు ఒలుచుకొని అండ్ అల్లం కూడా కడిగేసుకొని మిక్సీకి అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నార్మల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కాల్ కేజీ అల్లం వేసేసి కాల్ కేజీ తెల్లగడ్డలు వేసేసి మొత్తం గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు మొత్తం హాఫ్ కిలో అయిపోతుంది అది. ఈ హాఫ్ కిలో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకైతే one and half month two months కూడా వస్తుంది.
అలానే స్టోర్ చేసేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటాను. నేను ఇక్కడ వంట చేస్తూ ఉంటే మా వాడైతే నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడు. ఇక నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి నన్ను వీడియో తీయకు తీయకు అని అయితే చెప్తూ ఉన్నాడు. ఇట్లా ఖాళీ దొరికితే మాత్రం, కొంచెం టైం ఉంటే మాత్రం వస్తాడు పాపం హెల్ప్ చేయడానికైతే నాకు. ఈ సండే మాత్రం పర్టికులర్గా హెల్ప్ చేస్తాడు, మిగతా రోజుల్లో పాపం అసలు ఖాళీ ఉండదు వాడికైతేను. ఇక్కడ బిర్యానీ కూడా అయిపోయిందండి, చేసేసాను. అండ్ టైం కూడా రెండు అయిపోయింది చేసేసరికి. ఇంకా పిల్లలకైతే పెట్టేసి నేను కూడా తినేసేసి అయితే ఇంకా నా వర్క్లోకి అయితే వచ్చాను. ఇవాళ సండే అయినా కూడా నాకు వర్క్ ఉంది. ఈ మధ్య ఒక త్రీ డేస్ సెలవులు పెట్టానులేండి, దానివల్ల కొంచెం వర్క్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అండ్ నా టార్గెట్ కూడా ఇంకా ఫినిష్ అవ్వలేదు, దానివల్ల సండే కూడా ఇవాళ వర్క్ చేస్తున్నాను. అండ్ ఇవాళ సడన్గా వర్షం అయితే పడిందండి. ఉదయం నుంచి అసలు ఎండ ఎలా కాసిందంటే అసలు అంత ఎక్కువగా కాసింది ఎండ. అలాంటిది సడన్గా వాతావరణం అంతా చేంజ్ అయిపోయి వర్షం అయితే పడింది. బాగానే పడింది, పర్వాలేదు. కొంచెం క్లైమేట్ అయితే చల్లబడిపోయిందండి. ఎంత బాగుందో అసలు క్లైమేట్, వర్షం పడుతూ అసలు. మరీ ఎండలేంటో కానీ ఒక్కొక్క చోట వర్షాలు పడతా అసలు ఎలా ఉందంటే సిచ్యువేషను. ఏదో అంటారు చూడండి డైలాగ్, వస్తే అతివృష్టి రాకపోతే అనావృష్టి అని. అట్లా వర్షాలు వచ్చి పాపం కొట్టుకొని పోయే వాళ్ళు అంతా అంత ఇబ్బందులు పడుతూ ఉంటే, ఇక్కడ మన సైడ్ ఏంటంటే ఆంధ్ర సైడు, నెల్లూరు సైడు, ఇటు చుట్టుపక్కలంతా కూడా వర్షాలు లేక అయితే అల్లాడుతున్నారు. ఇక్కడ చెట్లు చూపిస్తున్నాను. ఇక్కడ మా పక్కింటి అక్క అయితే చెట్లు నాటింది. అండ్ గులాబీ చెట్లు, రోజా చెట్లు అండ్ అవి నాటింది, కాకర చెట్టు అలా నాటింది. ఇక్కడ కాకరకాయలు మాత్రం చెట్టుకి ఫుల్లుగా పిందెలైతే వచ్చున్నాయి. మరి అవన్నీ కాస్తే మాత్రం ఒక రెండు కేజీలు కాయల దాకా అవుతాయి. కానీ అవేమో పెద్దవి అవ్వడం లేదు మరి ఎందుకో కానీ. ఇక్కడ మనకి కొంచెం వెంటిలేషన్ తక్కువ, ఎండ తక్కువ చెట్లకు పడేది కాబట్టి చెట్లు కూడా పెద్ద ఎక్కువగా అయితే బాగా గుబురుగా అట్లా రావడం లేదు. సరే తన చెట్లు బాగొస్తాయేమో చూసి నేను కూడా పెట్టుకుందాము అని చెప్పి అయితే ఆలోచన ఉన్నది. బట్ దాని కానీ ఆ అక్క వాళ్ళ చెట్లు చూస్తే నాకు మనసు తరుక్కుపోతూ ఉంటుంది. వద్దు, నేను కూడా నేను పెట్టకూడదు, ఈ చెట్లు కూడా బాగా రావు మనకి ఈ వాతావరణానికి. ఏంటంటే ఎండ తగలదు మెయిన్ మనకి అపార్ట్మెంట్లో కదా, ఎండ తగలదు కాబట్టి చెట్లు అయితే ఇంకా పెట్టకూడదు అని చెప్పి అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను. ఇక్కడ మా వాడైతే వర్షాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అటు ఇటు వరండాలో తిరుగుతూ బయటకు చేతులు పెడుతూ అట్లా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. నేను ఇంకా వర్క్ చేసుకుందామని చెప్పి బెడ్రూమ్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ కిటికీలోంచి వ్యూ చూశాను. సరే వర్షం పడుతుంది కదా ఒకసారి అని చెప్పి తొంగి చూశాను. బట్ చూడండి ఎంత బాగుందో. ఈ పక్క హౌస్ మా అపార్ట్మెంట్ కిటికీలో అంటే మా బెడ్రూమ్ కిటికీలోంచి కనిపిస్తుంటుంది పక్కనే ఇది. అసలు ఆ హౌస్ చాలా బాగుంటుందండి. ఆ గ్రీనరీ అది అంతా కూడా చాలా బాగుంది అసలు ఆ హౌసు. ఈ హౌస్ ప్లానింగ్ కానీ కట్టడం కానీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద బిల్డింగ్ అది. ఇలా చూస్తానే చాలాసేపు అలానే కూర్చునేసినాను. ఒక పది పదిహేను నిమిషాలు అలానే కిటికీలోంచి చూస్తూ ఉన్నాను. వర్షం పడుతూ ఉంది.
కిటికీలోంచి చల్లగా గాలి వస్తూ క్లైమేట్ అయితే చాలా బాగుంది. అసలు ఇలా ఉంటే బాగుంటుంది రోజు కూడా చల్లగా. ఈ మధ్య అసలు ఎండలు విపరీతంగా కాసాయండి. ఆ ఎండలకు తట్టుకుని తట్టుకోలేకపోతున్నాము. బట్ వర్షాలు ఒక్కొక్క చోట అయితే వర్షాలు లేక అల్లాడుతూ ఉన్నారు. బట్ ఇక్కడైతే ప్రస్తుతానికి వర్షం అయితే పడుతుంది, పర్వాలేదండి. కొంచెం సెట్ నెల్లూరులో కూడా కొంచెం క్లైమేట్ అయితే మారింది, కొంచెం చల్లబడింది. అండ్ ఇక్కడ మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వర్షాన్ని మాత్రము. అండ్ ఈ వీడియోని ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. అండ్ మీరు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కూడా వీడియోని చూసేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you, thank you so much.